హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కేరళలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఆ రాష్ట్రంలోని నదులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి పైనుంచి బాగా వరద వస్తుండటంతో పెరియార్ రివర్ ఉధృతంగా ప్రవహిస్తోంది ఇక పెరియార్ నది వరదలకు ఆలువాలోని మనపురం శ్రీ మహాదేవ ఆలయం నీట మునిగింది ఇక ఆలయం దగ్గర వరద వేగం పెద్దగా లేకపోవడంతో అర్చకులు భుజాల లోతు నీళ్లలో ఈదుకుంటూ వెళ్లి మహాశివుడికి పూజలు చేస్తున్నారు ఆలయం నీట మునిగిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలతో వాగులు వంకులు పొంగి పొరులుతున్నాయి ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కామవరం అడవిలోని గుబ్బల మంగమ్మ దేవాలయాన్ని వరద చుట్టుముట్టింది దర్శనానికి వచ్చిన వాగులు పొంగడంతో భక్తులు చిక్కుకున్నట్టు తెలుస్తోంది సుమారు వంద మంది భక్తులు ఉన్నట్లు తెలుస్తోంది అయితే భక్తులు గురువారం ఉదయం ఆలయానికి చేరుకున్నట్లు చెబుతున్నారు ఆలయ సమీపంలోని గుబ్బల మంగమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుండడం వల్ల బయటకు వచ్చేందుకు వీలు లేకుండా ఉంది అయితే వీరంతా సురక్షితంగానే ఉన్నట్లు సమాచారం గుబ్బల మంగమ్మ వాగు ఉధృతి తగ్గితే గానీ భక్తులు బయటకు వచ్చేందుకు ఆస్కారం లేనట్లు సమీప గ్రామ ప్రజలు తెలిపారు వర్షాలకు రేపల్లవాడే కుంచవరం మధ్య కాజ్వేపై భారీగా వరద నీరు వచ్చి చేరింది బుట్టాయిగూడెం మండలం కోట రామచంద్రపురం వద్ద కాలువ ఉధృతంగా ప్రవహించడంతో రాగపోకలు స్తంభించిపోయాయి బుట్టాయిగూడెం మండలం జైనవారిగూడెం సమీపంలో కాలువలో జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన ఒక పాఠశాల బస్సు నిలిచిపోవడంతో స్థానికులు ట్రాక్టర్ల సహాయంతో బయటకు తీశారు అయితే విద్యార్థులు ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా సబ్